హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు వారణాసి నుంచి కొన్ని చీరలు అయితే వచ్చినాయి, అవి చూపిద్దామని అయితే మీకు ఈ వీడియో అయితే చేస్తున్నా. ఈ శారీస్ వారణాసి నుంచి వచ్చినాయి. అంటే అమ్మ ఈ మధ్యలో కాశీకి వెళ్ళిండే, అయితే అవి కాశీ నుండి వచ్చేటప్పుడు అయితే శారీస్ తీసుకొచ్చింది. అయితే ఈ శారీస్ చూపిద్దామని మీకైతే ఈ వీడియో చేస్తున్నా. ఇది బనారస్ శారీ అండి. ఒకసారి చూడండి బనారస్ శారీ ఎలా ఉందో. Green colour, dark green colour and red కాంబినేషన్లో ఈ శారీ అయితే వచ్చింది. సో వారణాసిలో శారీస్, ఈ బనారస్ శారీస్ చాలా తక్కువ రేట్లో దొరుకుతాయని అక్కడ నుంచి అయితే తీసుకొని వచ్చింది అమ్మ. చూడండి ఒకసారి. టూ సైడ్స్ బార్డర్ అయితే సేమ్ సైజు ఉంది. ఇంకా బూటాస్ అయితే పెద్ద పెద్ద బూటీస్ అయితే వచ్చినాయి. ఇవి మొత్తము వేవింగ్ లాగానే వచ్చినాయి. ఇంకా క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది. ఇక్కడ మన దగ్గర ఇది బ్లౌజ్ అయితే రెడ్ కలర్ వచ్చేసింది. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ బాగుంటుంది కదా. ఇక్కడ మన దగ్గర అయితే ఈ శారీ ఒక అరౌండ్ 2000 అట్లా ఉంటుంది. కానీ అక్కడైతే 1300కే తీసుకున్నది అమ్మ. మరి రీజనబులే అనిపిస్తుంది నాకైతే రేటు. చూడండి, ఫుల్ ఆల్ ఓవర్ బుట్టి అయితే వచ్చింది. కానీ శారీ మాత్రం మరీ హెవీ ఉందండి, వెయిట్ అయితే ఉంది. అంటే మామూలుగా బనారస్ శారీస్ అయితే వెయిట్గానే ఉంటాయి కదా. అయితే ఈ శారీ అయితే నేను నవరాత్రి ఉత్సవాలకు అమ్మవారికి, నవరాత్రి ఉత్సవాలు నిలబెడతారు కదా, అయితే అమ్మవారికి అయితే నేను పూజలో పెడదామని అయితే అనుకుంటున్నా. ఇంకొక శారీ ఇది మామూలుగానే ఉంది, అంత ఇదేం లేదు, బట్ కలర్ ఒకటి బాగుంది. సో ఈ శారీ ఇక్కడ మన దగ్గర అయితే ఒక 600 700 అట్లా ఉంటుంది. అక్కడ ఇది 300ఏనంట. చూడండి, ఇది ఒక ఫ్యాన్సీ టైప్ ఉంది ఈ శారీ. దీనికి కూడా బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. చూడండి, కలరు బ్రిక్ రెడ్ అనిపిస్తుంది, కొంచెం షైనింగ్ ఉంది క్లాత్. చూసారా, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా బుట్టి అయితే వచ్చేసింది. దీన్ని కూడా ఈ శారీ కూడా సేమ్ బార్డర్స్ రెండు ఒకే సైజ్ అయితే ఉన్నాయి. చూసారా, ఇలా ఆల్ ఓవర్ అయితే శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వేవింగ్ అయితే వచ్చింది. మన దగ్గర కూడా దొరుకుతాయి ఇలాంటి శారీస్, బట్ ఏంటంటే అక్కడ కొంచెం రేట్లు తక్కువ ఉన్నాయి అనేసి ఎలాగో కాశీకి వెళ్ళింది కదా అని అక్కడ నుండి అయితే తీసుకొచ్చింది. కొన్ని పూజ ఐటమ్స్ కూడా తీసుకొచ్చింది. ఆ పిక్ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇది ఇంకొక శారీ అండి. ఈ కొంచెం పిస్టల్ షేడ్ ఉంది, కొంచెం షైనింగ్ ఉంది, బాగుంది శారీ, కానీ కొంచెం వెయిట్ ఉంది. చూసారా, pastel shade and red colour combination, blouse కూడా రెడ్ కలరే ఉంది. చూడండి, చూసారా ఇలా. ఇది ఎంత 400 ఎంతో పడింది అంతే, 400 ఏమో పడిందంట. మన దగ్గర అయితే ఇది 700 800 900 అట్లయితే వస్తుంది కదా. ఈ శారీ కూడా ఫుల్ ఆల్ ఓవర్ అయితే వేవింగ్ ఉంది, స్టార్టింగ్ నుంచి అయితే వేవింగ్ ఉంది. పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే రెడ్ కలర్ అయితే వచ్చింది.
ఇది బ్లౌజ్ అనమాట. ఇంకా బ్లౌజు అండ్ పళ్ళు అయితే సేమ్ కలర్ అయితే వచ్చినాయి. సో ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదా, రెండు కలర్ కాంబినేషన్ పిస్టల్ షేడ్, అంటే ఇది లైట్ ప్యారెట్ గ్రీన్ లాగా ఉందన్నమాట. ఇది ఈ శారీ అయితే నాకు గిఫ్ట్ వచ్చిందండి, స్కై బ్లూ కలర్ శారీ. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ నా కోసం అయితే గిఫ్ట్ పంపించింది. యాక్చువల్గా ఈ కలర్ శారీ అయితే నా దగ్గర లేదు, నేను తీసుకుందామని అనుకుంటున్నా. అంతలోపే నాకైతే ఈ శారీ గిఫ్ట్ వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ ఉంది. అయితే రన్నింగ్ బ్లౌజ్ అంతగా బాగుండదని రన్నింగ్ బ్లౌజ్ అయితే ఏం తీయలేదు, అలా గోల్డ్ షేడెడ్ బ్లౌజ్ అయితే తీసుకుందామని అనుకుంటున్నా. చూసారా ఈ శారీ? ఈ శారీ నాకైతే మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ గిఫ్ట్గా పంపించింది. చూడండి బాగుంది కదా, స్కై బ్లూ కలర్ శారీ. ఇది కూడా శారీ మొత్తం బుటీస్ వచ్చినాయి. అలా గోల్డ్ కలర్లో బ్లౌజ్ తీసుకుందామని అనుకుంటున్నా. ఈ శారీకి మొత్తం బుటీస్ అయితే వచ్చినాయి, సెల్ఫ్ బ్లౌజ్, అందుకని నేను గోల్డ్ తీసుకుందామని అయితే అనుకుంటున్నా. ఇది వచ్చేసి కొంగు, ఇంకా చీర మొత్తం ఇలా బుట్టీస్ ఉన్నాయి. చూడడానికైతే చాలా బాగుంది కదా స్కై బ్లూ కలర్. ఇది ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఈ శారీస్ అయితే బాగున్నాయని అనుకుంటున్నా. మరి మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. శారీస్ మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయి. ఇంకా నేను వారణాసి నుంచి కొన్ని పూజ ఐటమ్స్ కూడా తెచ్చింది కదా, ఇవే ఆ పూజ ఐటమ్స్. శంకు తీసుకొచ్చింది అక్కడ నుంచి అమ్మ, అలాగే ఏకముఖి రుద్రాక్ష కూడా తీసుకొచ్చింది. ఇక్కడ దొరకదు కదా ఈ ఏకముఖి రుద్రాక్ష, అక్కడ నుండి తీసుకొచ్చింది. అలాగే మాత అన్నపూర్ణాదేవి విగ్రహం అయితే తీసుకొచ్చింది. ఈ అన్నపూర్ణాదేవి విగ్రహము, మరి ఈ విగ్రహంలో అక్కడ నుండి అక్షంతలు కూడా వస్తాయి, ఇలాగే తీసుకొచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మవారిని మనమైతే ఈ ప్లేట్లో అక్షంతలు కొన్ని బియ్యము వేసుకొని మనము ఇలా అమ్మవారిని అయితే ఇలా నిలబెట్టుకొని పూజ రూమ్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్.